హాయ్ హలో నమస్తే అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి క్రిప్టో మైనింగ్లో interlink network. Interlink నెట్వర్క్లో న్యూ అప్డేట్ ఒకటి వచ్చింది. ఈ న్యూ అప్డేట్ గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు వాట్సాప్ గ్రూప్లో నేను మీకు క్లియర్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళి ఓన్లీ అడ్మిన్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. పర్సనల్గా మెసేజ్ చేస్తే మీకు నేనైతే రిప్లై ఇస్తాను. అయితే ఈరోజు మన టాపిక్ వచ్చేసి interlink నెట్వర్క్లో న్యూ అప్డేట్ వచ్చింది. ఆ న్యూ అప్డేట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. interlink network ఇంకా ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోలేని వారు ఉంటే వెంటనే వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ లింకు నేను మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన వాట్సాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, అకౌంట్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అన్న విషయంపై ఒక వీడియో చేశాను నేను ఆల్రెడీ. ఆ వీడియో లింక్ కూడా మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెళ్ళి చూసి ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయ్యి మైనింగ్ చేసుకోండి అందరూ. ఈ interlink network అనేది చాలా మంచి ప్రాజెక్టు, చాలా పెద్ద ప్రాజెక్టు. కంపల్సరిగా మన లైఫ్ చేంజింగ్ ప్రాజెక్ట్ ఇది. ఎవరూ కూడా అశ్రద్ధ చేయొద్దు. అందరూ కూడా కంపల్సరిగా interlink network యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మైనింగ్ చేయండి, ఫుల్ ప్రాఫిట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళినట్టయితే third symbol 1 2 3 third symbol home symbol ఉంది కదా, హోమ్ సింబల్ పై ట్యాప్ చేయండి. హోమ్ సింబల్ పై ట్యాప్ చేసిన తర్వాత మీకు లక్కీ స్పిన్ అని చెప్పేసి ఇక్కడ కొత్తగా ఒక ఆప్షన్ యాడ్ అయింది. నేను ఇంతకుముందు గేమ్స్ కోసం మీకు ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో చూసుకున్నట్టయితే మీకు ఈ సింబల్ ఉండదు అందులో. ఇది ఈ మధ్య కొత్తగా వచ్చిన అప్డేట్ అనమాట. అయితే ఈ లక్కీ స్పిన్లోకి వెళ్దాం. లక్కీ స్పిన్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ కింద చూసుకున్నట్టయితే డీటెయిల్స్, ఈ డీటెయిల్స్ ఒకసారి చూసుకోండి. మనకి వీల్ ఎలా తిప్పాలి, నెక్స్ట్ వీల్ తిప్పితే ఎంత ప్రైజ్ వస్తుంది, మనం ఎంత అందులో ఇన్వెస్ట్ చేయాలి అన్నది మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. మీరు చూసుకున్నట్టయితే అంత క్లారిటీగా ఇక్కడ మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఇప్పుడు మనం లక్కీ స్పిన్లోకి వెళ్దాం.
ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సైన్ ఇన్ అడుగుతుంది, సైన్ ఇన్ చేయండి. నేనైతే ఆల్రెడీ ఇందులో సైన్ ఇన్ అయిపోయాను కనుక మనకి సైన్ ఇన్ చూపించట్లేదు. అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ సింబల్ ఉందో చూసారు, ఇక్కడ ఫస్ట్ సింబల్ మీద కొత్తగా ఓపెన్ చేసిన వారు ఎవరికైనా సరే ఇక్కడ 1 ఉంటుంది అనమాట. అంటే 1 టికెట్ ఫ్రీగా ఇస్తారు మనకి. టికెట్ అంటే మనకి ఎన్ని టికెట్లు ఉంటే అన్నిసార్లు వీలు స్పిన్ చేయొచ్చు. బాగా గమనించండి, ఇది ఇక్కడ 0 ఉంది. ఆల్రెడీ నేను స్పిన్ చేశాను కాబట్టి ఇది 0 అని చూపించడం జరుగుతుంది. అయితే స్పిన్ చేసిన తర్వాత ఎంత వచ్చిందన్నది కూడా నేను క్లారిటీగా మీకు పెడతాను. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎన్ని టికెట్స్ ఉన్నాయనేవి ఫస్ట్ ఆప్షన్లో చూపిస్తుంది. ఈ పక్కన ITLG అంటే మనం మైనింగ్ చేసుకుంటున్నాం కదా, మనం మైనింగ్ చేసుకున్న కాయిన్స్ కూడా ఇక్కడ చూపిస్తుంది. అంటే మనం మైనింగ్ చేసుకున్న కాయిన్స్ ఇక్కడ ఎందుకు చూపిస్తుంది అనేది మీరు నెక్స్ట్ మీకు చెప్తాను. అయితే ఈ పక్కన హిస్టరీలో చూసుకున్నట్టయితే మనం ఒక్కసారి స్పిన్ చేసాం. కొత్త వారు ఎవరైనా సరే కొత్తగా ఈ స్పిన్ ఆప్షన్లోకి వెళ్ళినట్టయితే మీకు ఒక్క స్పిన్ ఫ్రీగా ఇస్తారు. ఈ ఫ్రీగా ఇచ్చిన స్పిన్ మనం చేసినప్పుడు 50 ITLG tokens వచ్చాయి మనకు, ITLG coins వచ్చాయి మనకు. ఈ ITLG coins వెంటనే మన మెయిన్ అకౌంట్లోకి యాడ్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ సైడు ఈ బాక్స్ చూసారా, ఈ బాక్స్ ఏంటంటే మనము స్పిన్ చేసిన ప్రతిసారి ఇది ఫిల్ అవుతుంటుంది అనమాట. ఇది ఇలా ఫుల్గా ఫిల్ అయిపోయిన తర్వాత మీకు జాక్ పాట్ అని ఒకటి వస్తుంది. జాక్ పాట్ అని చెప్పేసి ఒకటి వస్తుంది. ఆ జాక్ పాట్లో అయితే ITLG కానీ లేదంటే USDT కానీ ఏదో ఒకటి మీకు వస్తుంది అనమాట. అయితే మనం ఫ్రీగా ఇచ్చింది ఒక్కసారి మాత్రమే స్పిన్ చేసుకోవడానికి అవుతుంది. ఆ తర్వాత మనం స్పిన్ చేయాలంటే ఇక్కడ స్పిన్ మీద ట్యాప్ చేయండి. మనం స్పిన్ చేయాలంటే ఇక్కడ చూసారు కదా, బై విత్ 50 ITLG అంటే మీరు ఒక్కసారి స్పిన్ చేయడానికి మనం మైనింగ్ చేసుకున్న దాంట్లో 50 కాయిన్స్ అనేవి పెట్టాలి. ఈ 50 కాయిన్స్ మనం ఎప్పటికప్పుడు చూసుకోవడానికే ఇక్కడ మన మైనింగ్ ఆప్షన్లో మన కాయిన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది పైన. ఇందాక నేను చెప్పాను కదా, తర్వాత చెప్తానని. ఇప్పుడు మనం ఇక్కడ బై చేసుకున్నట్టయితే మీకు ఒకసారి బై చేసి చూపిస్తాను. 50 కాయిన్స్ కాకుండా ఇక్కడ డిస్కౌంట్ ఉంది చూసారా, 20% డిస్కౌంట్. అంటే మీరు 3 యాడ్స్ చూసినట్టయితే ఇది ఓపెన్ చేసుకుంటే, మనం ఒకసారి దీన్ని ఓపెన్ చేసుకుందాం. ఇలా ఓపెన్ చేసుకుంటే ఒక యాడ్ అయితే రావడం జరుగుతుంది. ఈ యాడ్ మొత్తం చూడాలి.
ఈ యాడ్ మొత్తం చూసినట్టయితే ఒక యాడ్కి 10 కాయిన్స్ డిస్కౌంట్ ఇస్తారు. ఇప్పుడు మనం 3 యాడ్స్ చూసాం కదా, ఇందులో 3 యాడ్స్ చూస్తే 30 కాయిన్స్ డిస్కౌంట్ ఇచ్చి ఇప్పుడు మనం మళ్ళీ ఇప్పుడు స్పిన్ ఓపెన్ చేసుకోవాలన్నా సరే 20 కాయిన్స్ అనేది పెట్టాలి దీనికి. ఒకసారి 20 కాయిన్స్ అయితే నేను ఎర్న్ చేశాను, ఓకే కొట్టాను. ఈ పైన చూసుకున్నట్టయితే ఒక టికెట్ యాడ్ అయింది చూసారా. ఇక్కడ నెంబర్ ఎంత ఉంటే అన్ని టైమ్స్ మనం స్పిన్ చేసుకోవచ్చు అని అర్థం. ఓకే, ఇప్పుడు మనం స్పిన్ చేద్దాం. నేనైతే డైరెక్ట్గా మనం వెళ్ళినట్టయితే స్పిన్లోకి 50 కాయిన్స్ అనేవి ఒక్క స్పిన్కి 50 కాయిన్స్ పెట్టాలి. దీనికి 50 కాయిన్స్ పెట్టిన తర్వాత మనకి 50 వస్తుందని నమ్మకం లేదు. అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ యాడ్స్ చూసి 20 కాయిన్స్ అయితే పెట్టడం జరిగింది. 20 కాయిన్స్కి మనకి గిఫ్ట్ ఎంత వస్తుందో ఇప్పుడు చూద్దాం. 50 కాయిన్స్ వచ్చాయి. ఓకే, ఇలాగైతే మనకి లాస్ లేదు. స్పిన్ వీల్లో నేను చెప్పేది ఏంటంటే మీకు ఓపిక ఉంటే స్పిన్ వీల్లోకి వెళ్ళండి, 3 యాడ్స్ చూడండి. 3 యాడ్స్ చూసిన తర్వాత 30 కాయిన్స్ అనేవి డిస్కౌంట్ ఇస్తారు. 20 కాయిన్స్తో ఒక టికెట్ కొనుక్కోవచ్చు. ఒక్క టికెట్ కొంటే ఒక్కసారి అయితే స్పిన్ చేయడానికి అవుతుంది మనకి. ఒక్కసారి స్పిన్ చేసిన తర్వాత మనకి 20 కాయిన్స్ రావచ్చు, 50 కాయిన్స్ రావచ్చు, లేదంటే 100 కాయిన్స్ రావచ్చు, 100 USD రావచ్చు, 100 USDT రావచ్చు, ఏదైనా రావచ్చు బైలక్. ఈ స్పిన్ ఎప్పుడు కూడా ఎక్కువ 20 కాయిన్స్ దగ్గరే ఆగుతుంది. కరెక్ట్గా గమనించుకోండి, 20 కాయిన్స్ దగ్గరే ఆగుతుంది. మీకు ఏమైనా ఓపిక ఉంటే 3 యాడ్స్ చూసి 20 కాయిన్స్ అయితే 20 కాయిన్స్ పెట్టి ఒక టికెట్ కొనుక్కోండి, టికెట్ కొని తిప్పుకోండి. 20 కాయిన్స్ వస్తే బై లక్, లేదా అంతకంటే ఎక్కువ వస్తే మీ లక్, అంతకంటే తక్కువ వస్తే మీ దురదృష్టం, కాయిన్స్ అయితే పోతాయి. ఈ స్పిన్ వీల్ ఆడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా చూసుకొని ఈ స్పిన్ వీల్ ఆడండి. అయితే మన CRYPTO MININGలో interlink network అనేది చాలా పెద్ద నెట్వర్క్. మీరందరూ కూడా ఇందులో అకౌంట్ క్రియేట్ చేసుకోండి. కొత్తగా నా వీడియో చూసిన వాళ్ళు అయితే నాకు వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో అయితే చాలా మంది చూడడం జరుగుతుంది, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసిన ప్రతి అప్డేట్ కూడా ముందుగా మీకు వస్తుంది. అలాగే మీరు చేసుకున్న ప్రతి సబ్స్క్రైబ్ కూడా నాకు మంచి మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి కొత్త అప్డేట్స్ ఏ అప్డేట్ వచ్చినా సరే నేను వెంటనే వీడియో చేసి మీకు పెడతాను. ఈ ఇంటర్లింక్ యాప్లో ఏ డౌట్ ఉన్నా సరే మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
మన వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా, చిన్న చిన్న అప్డేట్స్, ఇలాంటి పెద్ద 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 అప్డేట్స్ వచ్చినప్పుడే నేను వీడియో చేస్తాను. చిన్న చిన్న అప్డేట్స్ ఏమొచ్చినా సరే మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. మీరు వాట్సాప్ గ్రూప్లో ఉన్నట్టయితేనే మీకు ప్రతి అప్డేట్ కూడా తెలుస్తుంది. అలా కాకుండా మీరు నాకు ఏ డౌట్ అయినా సరే అడగవచ్చు, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఓకే, మన వీడియో నచ్చినట్టయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.